V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం పెందుర్తి వద్దన్న మేఘాద్రిగడ్డ రిజర్వేర్కు కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ప్రభుత్వం. స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ కుమార్ శంకుస్థాపన చేయగా ఈ యొక్క భారీ ఎత్తున కార్యక్రమం జరిగింది.
అన్న కొంచెం మీరు బ్యాక్ రావాలి ఇంకా.
ఇంకా వెనకరండి, ఇంకా వెనకరండి. జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, జై పంచకర్ల.
ఇంకా మీరు గురే బాబు అట్లే తీయండి. ఎవరికి ఉపయోగం ఉండదు. ఇగో నాకు కొద్దిగా అలా లోకల్ తెచ్చి నా బండ్లు ఉండిపోయి కొన్ని రోజులు సీసీ చాలా పక్కనే తెస్తారు తర్వాత. అమ్మా నువ్వు కొద్దిగా రాడు పక్కన రమ్మా.
మా సైడ్ ఇవ్వాలి.
ఆవిడ కర్పూరం కర్పూరం.
తర్వాత
వేరే చాలా కాలం నుంచి నా వెనుకున్న
జై పంచకర్ల, జై పంచకర్ల.
గురైందని మన కూటమి నాయకులు మొన్న అక్కడ ప్రెస్ మీట్ పెడితే కొంత తోపులాట జరిగింది సార్. మరి దాని మీద మీరు ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటున్నారు?
ఆల్రెడీ కలెక్టర్కి లెటర్ రాశానండి. నిజంగా చాలా విచిత్రమైన సర్వే అది. ఆ సర్వే నెంబరు చెరువులు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. చెరువుల్ని జిరాయితీగా మార్చడం అనేది చరిత్రలో నేనైతే నేను మూడోసారి ఎమ్మెల్యే ఎక్కడ చూడలేదు. చెరువు గర్భం అంటే అది చెరువు, జీవితకాలం చెరువు గర్భమే. నగరాలు ఏర్పడినా కూడా చెరువు చూపించిన భూమిని మేము ప్రజలకు ఇవ్వలేకపోతా ఉన్నాం. మరి విచిత్రం ఏంటంటే దాన్ని సబ్ డివిజన్ చేసి ఫోర్ ట్వంటీని ఫోర్ ట్వంటీ ఏషాలు చేసేవాళ్ళు ఫోర్ ట్వంటీని ఫోర్ ట్వంటీ బై వన్ అని చేసి దాన్ని పట్టా పుట్టించి ముందు చెరువు గర్భాన్ని పాత రికార్డులని చెక్ చేసా, ఇప్పుడు కూడా అడంగుల్లో చెరువే చూపిస్తూ ఉంది. దాన్ని ఫోర్ ట్వంటీ బై వన్ అని మార్చి ముందేమో డీ పట్టా, కొన్నాళ్ళ తర్వాత ఏమో రెగ్యులర్ పట్టా చేసి ఇచ్చిన అధికారులను కూడా నేను ముఖ్యమంత్రికి లెటర్ రాసా.
ఇదే జెర్రిపోతులపాలెంలోని జగనన్న హౌసింగ్ కాలనీలో ఇది ఒక అరవై డెబ్బై ఇళ్ళు బినామీలు ఉన్నాయి.
ఎల్లుండి ఆ లెటర్ తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రితో సిట్ కానీ లేకపోతే సిఐడి ఎంక్వైరీ కానీ వేయించి ఆ భూమిని వెనక్కి తీసుకునే వరకు ఊరుకునే ప్రసక్తి లేదు అని కూడా నేను తెలియజేస్తాను.
ఏది కూడా చెరువుల్ని ప్రజలు ఇష్టం వచ్చినట్టు అధికారులు కూడా కళ్ళు మూసుకుని ఇచ్చిన అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా, కబడ్డార్ ఎవరిచ్చారో వాళ్ళు సస్పెండ్ అవటం గ్యారంటీ. ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఎవడ బాబు సొమ్ము కాదు గవర్నమెంట్ ఆస్తులు అంటే దాన్ని వెనక్కి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను. నేను డే వన్ నుంచి కూడా చెప్తా ఉన్నాను, ప్రజలు సహకారం కూడా నాయకుల సహకారం కూడా కావాలి.
నువ్వు కొద్దిగా బ్యాక్లో పెట్టు.
ఈ దొంగతనాలు చేసేవాళ్ళు అర్ధరాత్రులు చేస్తూ ఉన్నారు. మొన్ననే నేను ఎస్పీ గారికి కొన్ని ఫోటోలు పెట్టి, మీరు కానీ మీ సిబ్బంది, అది రెవెన్యూ సిబ్బంది అవ్వచ్చు, పోలీస్ సిబ్బంది అవ్వచ్చు, మైనింగ్ సిబ్బంది అవ్వచ్చు, కింద స్థాయిలో లాలూచి పడతా ఉన్నారండి, మీరు పూనుకోకపోతే అవ్వదు అంటే ఎస్పీ గారు పూర్తిగా సమస్యను అర్థం చేసుకుని రూరల్ ఏరియాలో ఏటాడేస్తూ ఉన్నారు. గంగవరం దగ్గర కానీ మిగతా ఏరియాలో రూరల్ పరవాడ కానీ అక్రమ మైనింగ్ చేయాలంటే ఒక్కొక్కడికి చెవట్లు బట్టి ప్యాంటు తెలిసే విధంగా ఆయన కార్యక్రమాలు తీసుకున్నారు.
నువ్వు కొద్దిగా బ్యాక్ వెళ్ళవా? అలాగున్నాను
నిన్నను కూడా అరెస్టులు జరిగాయి, మొన్న జరిగాయి, ప్రతిరోజు కూడా ఆహాకారాలు పెట్టిస్తూ ఉన్నారు.
బ్యాక్ బాబు, స్ట్రైట్ పట్టుకొని అది
ఇప్పుడు నిన్న ఒకటే కోరుతున్నా మీ ద్వారా స్థానిక నాయకులను కానీ, నాయకులు కూడా ఎవరు చెప్పకపోతే ప్రజల్ని, మీడియా మిత్రులు కానీ, అర్ధరాత్రి జరుగుతున్నా నాకు ఫోన్ చేస్తే గంటలో నేను పోలీసు, విజిలెన్స్, రెవెన్యూ అటెండ్ అయ్యి పట్టుకున్న తర్వాత వదిలేయటం కాదు, అప్పటి వరకు తవ్విన దానికి కూడా గవర్నమెంట్కి డబ్బులు కట్టించే కార్యక్రమం చేయకపోతే నేను ఎమ్మెల్యేనే కాదని మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మీరు దయచేసి దయచేసి మీరు చేయవలసిందల్లా ఎవరి బాధ్యత వాళ్ళు చేయాలా. తవ్వుతున్నప్పుడు రాత్రులు అర్ధరాత్రి ఒంటి గంట రెండు మూడైనా కూడా నాకు ఫోన్ చేయండి. చేసిన గంటలో మంది మార్బాలతో వస్తాం, స్పాట్లో పట్టుకుంటాం. అప్పటి వరకు తవ్విన దానికి కూడా గవర్నమెంట్కి రెవెన్యూ వసూలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గంగవరంలో అదే చేస్తున్నా, పరవాడలో అదే చేస్తున్నా, ఇక్కడ కూడా ఎవరు మినహాయింపు కాదు. కాకపోతే సహకారం అన్ని వర్గాల నుంచి సహకారం కోరుతా ఉన్నాం. సహకరిస్తే మీరైనా మీడియా అయినా చెక్ చేసుకోండి, అడిగిన మీరే నాకు ఫోన్ చేస్తే నేను పట్టుకోకపోతే రేపొద్దున మీరే రాయండి. చిత్తశుద్ధితో మేము ఉన్నాం. ఎవరు తవ్వేవాళ్ళు మా బంధువులు కాదు, మా చుట్టాలు కాదు, మాకు కావాల్సిన వాళ్ళు కాదు. తప్పు చేస్తే మా పార్టీ అయినా ఊరుకునేది లేదు అని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
బ్యాక్ రావాలి బాబు, నాకు వాయిస్ కట్ అయిపోద్ది.
తొమ్మిది మాసాల కాలంలోనే ఒక్క పెందుర్తి నియోజకవర్గంలోనే ఏదైతే మా సోదరుడు మా స్థానిక కార్పొరేటర్ చెప్పినట్టుగా ఆరున్నర కోట్లు ఎనభై ఎనిమిదో వార్డు కంటే మొత్తం మా కార్పొరేటర్లో నేను కలిపి అరవై నాలుగు కోట్లు ఈ తొమ్మిది నెలల్లో మేము తీసుకురావటం జరిగింది. అంటే అభివృద్ధి ఏమిటో చాలామంది డబ్బులు లేని టైంలో ప్రభుత్వం వచ్చాం, సంక్షేమం జరుగుద్ది, అభివృద్ధి ఆగిపోతుందన్న ఆలోచన చేసిన నేపథ్యంలో అపారమైన రాజకీయ అనుభవం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్ఆర్జీఎస్తో ఈ నియోజకవర్గానికి నలభై కోట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు కానీ సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా మాకు రెండు కళ్ళు లాంటివి అని చెప్పి దగ్గర దగ్గర అర్బన్ కానీ రూరల్ కానీ మేము నూట పద్నాలుగు కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చుకున్నామంటేనే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, రోడ్లు, మళ్ళీ ఎన్ఆర్జీఎస్ రోడ్లు కాకుండా ఆర్అండ్బి పంచాయతీరాజ్ జిల్లా పరిషత్ రోడ్లు కానీ, అలాగే ఎలక్ట్రికల్ నుంచి నిన్ననే అర్బన్ రూరల్ కలిపి నాలుగున్నర కోట్లు నిన్ననే శాంక్షన్ వచ్చింది.
పైకెత్తు.
ఇలా అన్నీ మేము కలిపితే అరవై నాలుగు కోట్లు అర్బన్కి, రోడ్లకి, డ్రైన్లకి, కళ్యాణ మండపాలకి, పార్కులకి అన్నిటికీ తెచ్చా. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు ఆగకుండా పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక్క నియోజకవర్గంలోనే ఇలా జరిగిందంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇదే తీరుతున్న జరుగుతూ ఉంది. ఇది పనిచేసే ప్రభుత్వం, తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో, ఘనమైన మా తీర్పునిచ్చిన ప్రజల ఆశీర్వాదంతో ఘనంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇది మా చిరకాల వాంఛ ఈ రోడ్డు. గతంలో ఈ మెటల్ రోడ్డు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే శ్రీకారం చుట్టా. మళ్ళీ ఇప్పుడు నేను, మా కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు అందరం కూడా కలిపి దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని మన నుంచి కంటిన్యూషన్ కూడా ఆ వెస్ట్ నియోజకవర్గానికి కూడా కంటిన్యూగా ఇది ఎక్కడ ఆగకుండా ఈ రోడ్డు తయారవుతూ ఉంది. మరి అభివృద్ధిని ఎక్కడ ఆపే ప్రసక్తి లేదు. ఇంకా రాబోయే రోజుల్లో డబ్బులు లేనప్పుడే ఇంత చేసుకున్నాం, నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మేము వాగ్దానం చేసామో అన్నీ నెరవేరుస్తామని చెప్పి మాటిస్తాము.
సరే.